అందరికీ నమస్కారం. నా పేరు Anilkumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. Okay, content ఉంది మన దగ్గర, మంచి కంటెంట్ ఉంది, చాలా మంచి వీడియో అది. ఆ వీడియో ప్లే చేయడానికంటే ముందుగా నేను ఒక మనిషికి నేను thanks చెప్పాలి. రాము చల్లా అన్నకి thank you so much అన్న. ఎందుకంటే మొన్న నేను పిఠాపురం వెళ్ళకపోవడానికి కొన్ని కారణాలు, నాకు సరైన ఎక్విప్మెంట్ లేదని చెప్పి, సో నా బాధని, నా ఇబ్బందిని, నా అవసరాన్ని అర్థం చేసుకుని వెంటనే అన్న రెస్పాండ్ అయిపోయి, మీకు కావాల్సిన ల్యాప్టాప్ని నేను మీకు స్పాన్సర్ చేస్తాను బ్రదర్ అని చెప్పి చెప్పిన వెంటనే ల్యాప్టాప్ నాకు స్పాన్సర్ చేసినందుకు, కొనిచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అన్న మీకు. ఎక్కువ మాట్లాడినా అది బాగుండదేమో, బట్ అన్న గురించి ఒక చిన్న మాట చెప్పాలి. అదేంటంటే, ఆయన ల్యాప్టాప్ నాకు కొనిచ్చిన తర్వాత, అన్న మీ ఫోటో ఒకటి నాకు ఇవ్వండి అన్న, నేను అంటే అన్న యుఎస్లో ఉంటారు, నాకు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశారు. అయితే మీరు స్పాన్సర్ చేసినందుకు అట్లీస్ట్ మీకు కృతజ్ఞత భావం కింద మాట్లాడతానన్న ఒక చిన్న బిట్ అంటే, వద్దు అవసరం లేదని చెప్పి అన్నారు. లేదన్న నేను చేయాలి అని చెప్పి నేను అనడంతో, లేదు పర్లేదు బ్రదర్, మీకు ఒక పవన్ కళ్యాణ్ అభిమాని చేశారని చెప్పండి చాలా, అంత మించి ఇంకా నాకేం గుర్తింపు వద్దు. మీరు ఏదైతే పిఠాపురం వెళ్ళి మీ వంతుగా కృషి చేయాలనుకుంటున్నారో డెఫినెట్గా చేయండి, ఎందుకంటే మేము దగ్గరలో లేము, మేము చేయాలనున్న మనసులో చేయలేకపోతున్నాం, మీరు అందుబాటులో ఉన్నారు కాబట్టి మీరు వెళ్ళండి అని చెప్పి చెప్పారు. అంటే అట్లీస్ట్ గుర్తింపు కూడా కోరుకోవట్లే ఆయన. నా ఫోటో వద్దు, ఏమొద్దు, మీరు మాట్లాడే మీరు చేయాల్సిన పని చేసుకోండి, అవసరం లేదు నాకు ఎలాంటి కృతజ్ఞత అని చెప్పి అన్నారు. Thank you అన్న వన్స్ అగైన్. అండ్ పిఠాపురం రేపు ఆరో తారీఖు, రేపు సాయంత్రం బయలుదేరుతున్నా. ఏడో తారీఖు పొద్దుటి వరకు నేను పిఠాపురంలోనే ఉంటాను. అందుబాటులో ఉన్న జన సైనికులు ఎవరన్నా ఉంటే రావచ్చు. ఎవరు వచ్చినా రాకపోయినా నా ప్రయత్నం నేను ఒక ఊరో రెండు ఊర్లను కవర్ చేసేసి ఓట్లను అడగడం అయితే జరుగుతుంది. సో ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు, దగ్గరలో ఉన్న వాళ్ళు రెస్పాండ్ అవ్వచ్చు. Thank you. విషయంలోకి వస్తే అంబటి రాంబాబు వాళ్ళ అల్లుడు, ఆయన వీడియో ఒకటి నా దగ్గరకు వచ్చింది. అంటే ఆల్రెడీ స్ప్రెడ్ అయిపోయింది, బట్ అయినా నా దగ్గరకు వచ్చింది కాబట్టి నేను కూడా మాట్లాడతాను. విషయం ఏంటంటే నేను మాట్లాడను, ఆయనే మాట్లాడతాడు. వినండి ఒకసారి.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ గౌతమ్.
నమస్కారం, Thank you.
నేను ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే అండ్ మినిస్టర్ అయిన అంబటి రాంబాబు అల్లుండి. అది నా దురదృష్టం, ఎవరు ఏం చేయలేరు.
ఓకే అన్న.
బట్
అల్లుడు అని చెప్పి దురదృష్టం అంటున్నాడు అంటే ఆ నియోజకవర్గ ప్రజలు ఇంకెంత దురదృష్టవంతులు అనేది ఒకసారి అర్థం చేసుకోండి మీరు కూడా. మాట్లాడండి అన్న దయచేసి.
ఈ వీడియో చేయాలా లేదా అని నేను చాలాసార్లు ఆలోచించి చేయటం నా బాధ్యత అని అనుకున్న తర్వాత నేను ఈ వీడియోస్ ఇస్తున్నాను. అంబటి రాంబాబు అంత నీచుడు, నికృష్టుడు, దరిద్రుడు శవాల మీద పేలాలు ఏరుకునే రకాన్ని నేను నా జీవితంలో చూడలేదు. రోజు పొద్దున్నే దండం పెట్టుకునేటప్పుడు ఇంతటి నీచుడిని ఇంకొకసారి నా లైఫ్లో ఇంట్రడ్యూస్ చేయకు స్వామి అని ఎప్పుడు కోరుకుంటూ దండం పెట్టుకుంటుంటా. అంత భయంకరమైన వ్యక్తి.
ఏం తిట్లు, అంత పెద్ద మాట అన్నవేందన్న? అంత నీచుడు నికృష్టుడు దరిద్రపు కొట్టేదవా, అంత శాడిస్ట్ నా కొడుకుని ఎక్కడ చూడలేదా అసలు? ఏందన్న ఈ మాటలు? పాపం ఆయన ఎంత వాని దగ్గర నుంచి అబ్జర్వ్ చేస్తే అలాంటి పదాలు అని ఉంటాడు కదా.
ఎందుకు ఇప్పుడు చెప్తున్నానంటే తను పోటీ చేయబోయే పోస్ట్ అలాంటిది. ఏ పోస్ట్కి అయితే మంచితనం, మానవతా విలువలు, కనీసం బాధ్యత ఉండాలో వీటిల్లో అందరికీ హండ్రెడ్ పర్సెంట్ అందరికీ అన్నీ ఉండక్కర్లేదు. Zero point zero zero one percent కూడా లేని వ్యక్తి అంబటి రాంబాబు. ఇలాంటి వ్యక్తికి ఓటేసేటప్పుడు మనకి తెలియకుండానే కొన్నిటి కొన్నిటిని మనం ప్రోత్సహిస్తున్నట్టు. ఎలాంటి వాటిని?
ఏం మాట్లాడుతాను అన్న, ఏం స్పీకర్ అన్న నువ్వు మాత్రం పచ్చిగా మాట్లాడుతున్నావు, మాకంటే గట్టిగా మాట్లాడుతున్నావు అసలు నువ్వైతే. ఇన్ని రోజులు ఏడిపోయినావు అన్న, అసలు ఎప్పుడో బయటికి రావాల్సింది నువ్వు. నేను ఎప్పటి నుంచో చెప్తాను, వాడు శవాల మీద పేలాలు ఏరుకునేటోడు, వాడు వాడు పెద్ద కామిస్ట్ గాడు, వాడికి ఆయి మసాజ్, తాయి మసాజ్, బాడీ మసాజ్లు అవే కావాలి అడిగి అంతసేపు అన్నీ చేస్తా చేత నువ్వు రావా అని చెప్పి మాట్లాడే టైప్ ఆడని నేను నాకు ముందే తెలుసు.
ఎవరైతే నిస్సిగ్గుగా ఎంత పెద్ద గొంతేసుకొని ఎంత పెద్ద అబద్ధాన్ని అరిచినా సరే దాన్ని నిజం చేయొచ్చు అన్న కాన్ఫిడెన్స్తో బతుకుతారో సమాజంలో, అలాంటి వాళ్ళకి ఓటేస్తున్నట్టు.
ఎస్
ఎంత లేకి పనైనా చేసి చాలా హుందాగా బతకచ్చు సమాజంలో అని అనుకునే వాళ్ళకి ఓటేస్తున్నట్టు.
ఎగ్జాక్ట్లీ.
ఏదైనా చేసి సిగ్గు లేకుండా సిగ్గులేని తనాన్ని ప్రోత్సహించవచ్చు అని అనుకునే వాళ్ళని అను అనుకునే వాళ్ళకి మనం ఓటేస్తున్నట్టు. ఇలాంటి వాళ్ళకి ఓటేస్తే ఇవే సమాజం యొక్క తలరాతలాగా మారి రేపు సమాజం కూడా ఇలానే తయారవుతుంది. దీన్ని ప్రజలు గమనించి సరైన ఓటుతో సరైన బాధ్యతతో ఓటేసి సరిగ్గా నాయకుడిని ఎంచుకుంటారని ఆశిస్తూ.
Thank you so much అన్న, చాలా బాగా మాట్లాడారు మీరు. యాక్చువల్గా ఆయన మాట్లాడింది నాకు తెలిసి ఒక్క అంబటి రాంబాబుకి మాత్రమే వర్తించదు ఇది, నాకు తెలిసి ఆల్ ఓవర్ వైసీపీలో ఉన్న లీడర్స్ అందరికీ వర్తించింది. ఎందుకంటే ఒక్కొక్కడు ఒక్క ఆనిముత్య జాతిరత్నాలు మీరంతా. ఒకడేమో అరగంట అంటాడు, ఒకడేమో పావు గంట అంటాడు, ఒకడు మసాజ్ అంటాడు, ఇంకోడు ఆ గోరంట్ల మాధవ్ అయితే అది ఫ్రీ షో, మీ షో లైవ్లో చూపెట్టిండు మొత్తం వీడియో కాల్లో. తర్వాత రోజా తెలిసిందే. ఎవరన్నా పర్ఫెక్ట్గా ఉన్నారు అసలు? ఏ ఒక్కరైనా ఎవరి దగ్గర నుంచి చూసినా అంత లేకి పనులు, లేకి బుద్ధులు. ఈవెన్ జగన్ రెడ్డి దగ్గర నుంచి మొదలు పెడితే ఇక్కడ దాకా అసలు ఏ ఒక్కరిలో అయినా మంచి లక్షణాలు నాయకుడు కొడాలి నాని అయితే అమ్మ నా బూతులు ఏం అసలు.
దీని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. కాబట్టి ఆ గౌతమ్ గారు మీరు మాత్రం సూపర్ అన్న. అసలు మీరు మరి మేనల్లుడా లేకపోతే ఈయన వాళ్ళ అంబటి రాంబాబు వాళ్ళ కూతుర్ని చేసుకున్న హస్ పర్సన్ అనేది నాకు తెలీదు, బట్ అల్లుడు అని చెప్పాడు కాబట్టి ఈ మాటల్ని దయచేసి జనాల్లోకి తీసుకెళ్ళండి. వాడు ఎంత దరిద్రుడో, వాడు సత్తెనపల్లిలో ఇంకోసారి వాడు గెలవకుండా చేయండి. మరి ఇప్పుడు ఏ కాన్స్టిట్యున్సీ నుంచి చేస్తాడో మరి నాకు తెలీదు, బట్ సత్తెనపల్లి అనుకుంటానా. కంపల్సరీ వాడిని మాత్రం ఓడించి తీరాలా, ఇది ప్రతి ఒక్కరూ ధ్యేయంగా లక్ష్యంగా పెట్టుకోండి అని చెప్పి తెలియజేసుకుంటూ వన్స్ అగైన్ thank you అన్న, thank you so much. పిఠాపురంలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి రెస్పాండ్ అవ్వండి ప్లీజ్. Thank you, జై హింద్.